ఆర్డిటి అంటే ఆర్డిటికి kalyanadurgam నియోజకవర్గానికి విడదీయరాని సంబంధం ఉంది. పెర్రర్ గుడిని కుందుర్పి మండల హెడ్ క్వార్టర్లో కట్టి పూజిస్తున్నారంటే విడదీయరాని సంబంధం ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి వాళ్ళు ఫాదర్ పెర్రర్ సేవలు కానీ kalyanadurgam నియోజకవర్గ స్వరూపం కానీ తెలియనటువంటి వాళ్ళు కళ్యాణదుర్గంలోనే ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు అంటున్నారు. మొట్టమొదటగా వేల కిలోమీటర్ల దూరం నుంచి విదేశాల నుంచి వచ్చి పెర్రర్ గారు kalyanadurgam నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఇక్కడి నుంచే చారిటీ కార్యక్రమాలు మొదలుపెట్టాడనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. పాలకులు గెలిచినటువంటి వాళ్ళు తెలియకపోతే తెలుసుకొని మీకు ఓట్లేసి అధికారం ఇచ్చినప్పుడు మీకు చేతనైతే ప్రభుత్వం నుంచి సహాయం చేయండి. కానీ మీరు ఏది ఏం చేసినా ఈ జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు, 3 మంత్రులు, 2 ఎంపీలు ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా. ఆర్డిటి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకున్నాం. సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో లేవు. కానీ ఆర్డిటి అన్నా ఉంటే ఎంతో కొంత ఉపయోగం జరుగుతుంది. ఈరోజు ప్రతి